నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే.
Sir, grey hair related topic చూసుకుంటే ఇది చాలా మందికి వచ్చేది సమస్య. సో దీన్ని ఎలా అధిగమించాలి అంటారు? దీని రిలేటెడ్ ఏమన్నా మనకి హోమ్ రెమెడీ లాంటివి అవైలబుల్గా ఉన్నాయంటారు?
Yeah, home remedy also is there, but అక్కడ మనకు రీజన్ తెలుసుకుంటే మనకు చాలా బాగుంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఏంటంటే గ్రే హెయిర్ వచ్చేసింది ఇంకా మేము like we become old అని ఆ టైప్ ఫీలింగ్స్లో ఉంటారు.
old
But it's not exactly like that, it's totally different. Actually ఎప్పుడైనా సరే మనము న్యూట్రిషియస్ ఫుడ్ తినడం స్టార్ట్ చేయడం అండ్ మన బాడీలో హార్మోనల్ బ్యాలెన్సింగ్ జరగాలంటే డైలీ బేసిస్లో ఎక్సర్సైజ్ చేయడం మనం మొదలుపెట్టామనుకో, 100 to 100% మనకు అక్కడ మన శరీరంలో చేంజెస్ రావడం మొదలుపెడతాయి.
వస్తాయి.
Okay, that is one. The second thing, like ఎవరికైనా సరే చాలా డ్రాస్టికలీ హెయిర్ ఫాల్ అవుతుంది, లేకపోతే వాళ్ళకు హెయిర్ గ్రే కూడా వచ్చేసింది అండ్ బాగా ఊడిపోతుంది, ఎట్లాంటి మనం జుట్టు బాగా ఊడిపోతుంది అంటే they have to contact to my clinic.
వచ్చి
Okay, here, okay, I will tell you in generally, I will tell you tips.
okay.
ఆ టిప్స్ ద్వారా వాళ్ళకు ఇమీడియట్లీ బ్రేకేజ్ వాళ్ళకు స్టార్ట్ అయిపోతాయి. అంటే హెయిర్ ఇన్ కేస్ ఊడిపోతుంది, లేకపోతే వాళ్ళకు ఇన్ కేస్ గ్రే హెయిర్ ఉంటే గ్రే హెయిర్లు బ్లాక్గా రావడం మొదలు పెడతాయి. Okay, that will happen.
అంటే కొంతమందికి ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఎక్కువ పోతూ ఉంటుంది కదా sir?
Yeah, that is called actually male pattern baldness అని చెప్తాం.
అచ్చా.
ఓకే, సో జనరల్లీ ఈ పార్ట్లో ఊడిపోతుంది అనమాట.
అవునవును.
సో అక్కడ నార్మల్లీ what happens, ఆ మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ స్టార్ట్ అయినప్పుడు ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చారనుకో, సో వాళ్ళకు ఏమవుతుందంటే వాళ్ళకి ఇమీడియట్ రికవరీ స్టార్ట్ అయిపోతుంది. లేకపోతే అక్కడ ఏమవుతుందంటే suppose follicles are completely closed, okay, ఎక్దమ్ shining వచ్చేసింది అనమాట స్కిన్లో.
అవును.
ఎట్లాంటి కండిషన్లో ఒకరు వచ్చారంటే then there is no chance by naturopathy, then they have to go for the hair implants. That is the alternate solution. లేకపోతే ఒకరికి ఫోలికల్స్ కొంచెం ఉన్నా సరే ఆ టైంలో if suppose the person is coming to us, వాళ్ళకు హెయిర్ ఫాల్ అప్పటికప్పుడు immediately within 2 to 3 days of time వాళ్ళకు హెయిర్ ఫాల్ స్టాప్ అయిపోతాయి అండ్ రీగ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఓకే,
మొత్తానికి హెయిర్ అనేది స్టాప్ అవ్వకుండా ఉంటే చేయొచ్చు అంటారు.
yes, follicles should be open. Follicles బాగానే ఉంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు 100 to 100% there are chances for recovery and చాలా బాగా రికవరీ ఉంటుంది అన్నమాట. అండ్ దీనిలో యాక్చువల్లీ కొన్ని న్యాచురల్ టిప్స్ నేను చెప్తాను. సో అది ఎవరైనా సరే పాటిస్తే వాళ్ళకు నార్మల్గా కూడా హెయిర్స్ బాగానే ఉంటుంది.
Okay, please.
అది ఏంటంటే Like millet ambali.
Millet ambali.
Millet ambali daily బేసిస్లో తయారు చేసి రెండు పూటలు తినాలి ఒకరు.
ఓకే.
పొద్దున ఒక పూట, రాత్రి ఒక పూట.
అంటే ఇంకా రైస్ అవాయిడ్ చేయాలా సార్ లేకపోతే?
ఖచ్చితంగా ఎస్, రైస్ అవాయిడ్ చేసి 2 టైమ్స్, అంటే బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ప్లస్ రాత్రి, ఈ రెండు పూటలు ఒకరు మిలెట్ అంబాలి తిన్నారనుకో, వాళ్ళకు ఇమ్మీడియట్లీ అక్కడ హెయిర్ ఫాలో అవుతున్న సరి కూడా ఇమ్మీడియట్లీ బ్రేక్ అయిపోతుంది. అండ్ దాంతో బట్టి ఇన్ కేస్ వాళ్ళకు గ్రే హెయిర్స్ ఉన్నా సరే వాళ్ళకు బ్లాక్ అవడం మొదలు పెడతాయి.
ఓకే.
యా, బట్ 2 టైమ్స్ ఈ మిలెట్ అంబాలి తయారు చేయాలి, తినాలి.
చే
Okay, in the proper procedure. వాళ్ళకి ఇన్ కేస్ తెలియకపోతే they can check in the Google also.
హ్మ్.
So వాళ్ళకు తెలిసిపోతుంది అంటే how to prepare అంబాలి.
హ్మ్.
ఓకేనా? సో అది తెలిసిపోతుంది, దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. And another thing, junk food, GMO food కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
మానేయాలి.
Milk made items, paneer and దాంతో బట్టి మష్రూమ్స్, ఇది అన్నీ కూడా అవాయిడ్ చేయాలి.
అంటే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళా సార్?
ఎస్, ఓకేనా?
ఓకే.
ఇది అన్నీ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఇది అన్నీ అవాయిడ్ చేయడం వల్ల వాళ్ళకు కొంతకాలం అవాయిడ్ చేస్తే చాలు. Let us around 3 months అట్లా అవాయిడ్ చేస్తే ఆ తర్వాత అన్నీ బాగా అయిపోతాయి అన్నమాట.
హ్మ్. అంటే మళ్ళీ హెయిర్ స్టేబుల్‌గా వచ్చే వరకు అవాయిడ్ చేయాలి.
Yeah, and in case if they are continuously using some sort of medication, like maybe hormonal pills or maybe diabetes medication or maybe hypertension medication, బీపీకి ఆ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుతారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
ఎలాంటి ఏమైనా ఉంది అంటే they have to consult me. Actually వాళ్ళ నాతో కాంటాక్ట్ చేయాలి.
హ్మ్.
కాంటాక్ట్ చేస్తే నేను చెప్తాను వాళ్ళకు ఏ ఏ టైప్ వాళ్ళ మెడిసిన్స్ వాడుతున్నారు అండ్ దాన్ని బట్టి వాళ్ళకు ఏం చేయాలి and what are the diet should be taken.
Okay.
And in జనరల్గా ఒకరు ఇది మాత్రం రెండు పూటలు మిలెట్ అంబాలి తినడం వాళ్ళకు స్టార్ట్ చేశారంటే వాళ్ళకు రీగ్రోత్ కూడా స్టార్ట్ అయిపోతాయి, ఉన్న హెయిర్స్ కూడా థికెనింగ్ అవుతుంది.
హ్మ్.
దాంతో బట్టి ఈ గ్రేగా ఉన్న హెయిర్స్ అన్నీ కంప్లీట్గా మారిపోయి బ్లాక్గా మారుతాయి.
Okay.
Okay, so this is the thing.
Okay.
For more information they can contact me on my mobile number. I will definitely help them out. If I'm busy, I will get back to you after some time.
Okay. Thank you so much sir. So ఇలాంటి ఇష్యూస్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే సార్ నెంబర్ ఇచ్చాను, క్లినిక్ కూడా విజిట్ అవ్వచ్చు. ఎవరికైనా టిప్స్ యూజ్ అవుతే మాత్రం డెఫినెట్‌గా యూజ్ చేసిన తర్వాత మీ కామెంట్ అనేది కింద కామెంట్ చేయండి. Thank you so much.